గురుదేవా, చాలా మందికి సొంత వాహనాలు ఉన్నాయి.
ఎస్,
వాహనాలకి నెంబర్ ప్లేట్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరూ ప్రభుత్వం ఏ నెంబర్ అయితే ఇస్తున్నారో ఆ నెంబర్ తీసుకొని ట్రావెల్ చేస్తున్నారు. ఈ నెంబర్ ప్లేట్ను కూడా మనం అంతగా పట్టించుకొని దాని గురించి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఎగ్జాక్ట్లీ నాన్న. ఇప్పుడు numerology ఎప్పుడైతే మనం numerology మీద విశ్వాసం ఉందనుకున్నామో 100% ఫాలో అవుతాం. ఓకే, ఆల్మోస్ట్ 80% పీపుల్ ఏదైతే సిరీస్లో వస్తుందో అది తీసుకుంటారు, అది నెంబర్ ప్లేట్ బిగించుకుంటారు.
ఓకే. హ్మ్.
బై లక్ వాళ్ళకి కొంతమందికి లక్కీ నెంబర్ వస్తుంది, కొంతమంది న్యూట్రల్ నెంబర్ వస్తుంది, కొంతమందికి అన్లక్కీ వస్తుంది, మనం ఏం చెప్పలేం.
అవును.
బట్ వాళ్ళకి అసలు శాస్త్రం గురించి కూడా తెలవకపోవచ్చు.
తెలియదు. వాళ్ళ టోటల్ నెంబర్ కూడా వాళ్ళు ఎప్పుడు కూడరు. హ్మ్.
కానీ ఏంటంటే ఈ వెహికల్ నెంబర్ తీసుకునేటప్పుడు ఎక్కువ మంది ఆల్మోస్ట్ 95% ఎక్కువ మంది ప్రాముఖ్యత ఇచ్చేది చివరి 4 అక్షరాలు, 4 డిజిట్స్కి మాత్రమే, ఆ 4 సంఖ్యలకే.
అవును. హ్మ్.
ఆ లాస్ట్ 4 డిజిట్స్ 1 2 3 4 ఫ్యాన్సీ నెంబర్ కావాలి, 3 4 5 6 లేదా 9999, 0007, 0001, 0006 ఇట్లా, అంటే వాటెవర్, అంటే వాళ్ళకి ఇష్టమైన, వాళ్ళకి ఎప్పటి నుంచో ఒకప్పుడు 0007, 007 జేమ్స్ బాండ్ కానీ బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకో, 007 అని చెప్పి వేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, 0007 అని పెట్టాలి కానీ 007 అనే వేస్తారు వాళ్ళ వాళ్ళ వెహికల్ మీద.
అవును.
చాలామందికి 9 అంటే పిచ్చి ఉంటుంది.
హ్మ్.
ఓకే, సింగిల్ 9, 99 లేదా అలాగే ఆల్ నైన్స్ 9999 ఇట్లా ఇట్లా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ లాస్ట్ 4 డిజిట్స్కి మాత్రం ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, సంఖ్యాశాస్త్రంలో కంప్లీట్ ఆ నెంబర్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఓకే.
ఆ నెంబర్కి అంటే మన యొక్క రాష్ట్రం యొక్క కోడ్, టీజీ అయితే టీజీ, ఏపీ అయితే ఏపీ, దాని తర్వాత వచ్చే సిరీస్ అంటే ఏరియా కోడ్, దాని తర్వాత వచ్చే సిరీస్ ఏదైతే అది, తర్వాత లాస్ట్ 4 డిజిట్స్, ఇవన్నీ కూడా మనం కూడినప్పుడు మనకి లక్కీ నెంబర్ రావాలి.
ఓకే.
ఈ టీకి ఏ నెంబరు, జీకి ఏ నెంబరు, ఏపీలో ఏ అంటే ఏ నెంబరు, పి అంటే ఏ నెంబరు, ఇవన్నీ కూడా పక్కన మనం ఏ ఆల్ఫాబెట్కి ఏ నెంబర్ అనేది డిస్ప్లే చేస్తాం.
హుహు.
దీని ప్రకారం ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకే, మనం ఇండియాలో ఎక్కువగా మనం ఫాలో అయ్యేది చాల్డియన్ numerology, కీరో మహాశయుడు ప్రతిపాదించిన చాల్డియన్ numerology. కాబట్టి ఏంటంటే ఈ చాల్డియన్ numerology ని ఎక్కువ ఫాలో అవుతాం కాబట్టి ఈ చాల్డియన్ numerology యొక్క టేబుల్ మీకు పక్కన డిస్ప్లే చేస్తాను. దీని ప్రకారం మన యొక్క వెహికల్ నెంబర్ టోటల్ చేసుకోండి. మనం ఇంతకుముందు కొన్ని సిరీస్లో మనం చాలా క్లియర్గా చెప్పాము, ఏ నెంబర్కి మనకి ఏ నెంబర్ లక్కీ నెంబరు, ఏ నెంబర్ న్యూట్రల్, ఏ నెంబర్ అన్లక్కీ అని. మన వెహికల్ నెంబర్ చెక్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ మనం తీసుకున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి.
హ్మ్.
Check చేసుకున్నప్పుడు లక్కీ ఆర్ న్యూట్రల్ వచ్చింది, అసలు మీరు దాని గురించి వరీ కావాల్సిన పని లేదు, సూపర్, చాలా హ్యాపీ ఫీల్ అవ్వండి.
okay. ఓకే.
అన్లక్కీ వచ్చింది, ఓకే, అంటే వెహికల్ నెక్స్ట్ మార్చినప్పుడు కంపల్సరీగా లక్కీ నెంబర్ వచ్చేట్టుగా చెక్ చేసుకోండి.
Okay.
Okay, but ఆ అన్లక్కీ నెంబర్ వాడుతున్నప్పుడు దాని నుంచి మనం ఎలా అధిగమించాలో, ఓకే, దాని నుంచి ప్రమాదాల నుంచి ఎలా తప్పించుకోవాలో మనం లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా క్లియర్గా చెప్పాం. 41 అనే స్టిక్కర్ దాని మీద అంటించమని. ఓకే, ఆ ఎపిసోడ్ మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి ఈ ఏ వెహికల్ నెంబర్ అయినా సరే మనకి అన్లక్కీ వస్తే కనుక లా ఆఫ్ అట్రాక్షన్ మనం ఎంత అద్భుతంగా మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి మనం పంపించి మనకు జరిగే వాటిని మనం మన సంకల్ప బలంతో మార్చుకోవటం అనేది అక్కడ మన ఆ సిద్ధాంతం ప్రకారం మన ఈ numerology లో వచ్చే ఒడిదుడుకులు మనం ఎదుర్కోవడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగిస్తాం.
Okay.
ఓకే, కానీ కొత్తగా తీసుకునే నెంబర్లు మాత్రం నేను మెయిన్ మెయిన్ చెప్పే సూచన, మీరు ఎవరెవరినో సలహాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి కన్సల్టేషన్ ఫీల్ చేయాల్సిన అవసరం లేదు.
Okay.
చాలా క్లియర్ మన ఎపిసోడ్ ఎవరైతే క్లియర్గా మనం 1 to 9 నెంబర్స్కి ఏ ఏ నెంబర్స్ లక్కీ, న్యూట్రల్, అన్లక్కీ చెప్పాం. ఓకే, ఎవరికి సంబంధించిన వాళ్ళు ఆ ఎపిసోడ్ చెక్ చేసుకోండి. ఓకే, Check చేసుకొని మీరు వెహికల్ తీసుకునేటప్పుడు నేను చెప్పినట్టుగా మన యొక్క టీజీ సిరీస్ అయితే టీజీ ఇక్కడ తెలంగాణ స్టేట్లో చేసుకుంటే టీజీ, టీకి ఏ నెంబర్ వస్తుంది అన్నీ పక్కన డిస్ప్లే అవుతుంది.
Okay.
దాన్ని చెక్ చేసుకొని అవన్నీ కూడా టోటల్ చేసినప్పుడు మనకి ఆ టోటల్ నెంబర్ మనకి లక్కీ వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్గా చెక్ చేసుకోండి. ఇప్పుడు టూ వీలర్కి అయితే ఫర్ ఎగ్జాంపుల్ మనకి లక్కీ నెంబర్ ఆ సిరీస్లో ఆ రోజు ఉదయమే ఒక కొన్ని వందల నెంబర్స్ ఈరోజు ఈ నెంబర్స్ రిలీజ్ అవుతున్నాయి, ఈ నెంబర్లు పలానా పలానా నెంబర్లు ఆక్షన్లో ఉంటాయి అని చెప్పి వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు. ఓకే, ఆర్టీఏలో, ఆర్టీఏ ఆఫీస్లో. దాంట్లో మన లక్కీ నెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ మన లక్కీ నెంబర్ అది ఫ్యాన్సీ కాకపోవచ్చు. ఓకే, 5923 అనుకుందాం ఎగ్జాంపుల్, అది వచ్చింది.
ఓకే.
కానీ అది ఆ టోటల్ చేస్తే మనకి చాలా అద్భుతంగా లక్కీ నెంబర్ వచ్చింది.
ఓకే.
ఓకే, అది మనకి కానీ మనకే వస్తుందని గ్యారంటీ లేదు కదా.
అవును.
కాబట్టి ఏంటంటే దాన్ని బుక్ చేసుకోవడం, దాన్ని బ్లాక్ చేసుకోవడం, రిజర్వ్ చేసుకోవడానికి టూ వీలర్కి అయితే నాకు తెలిసి 1500 1600 అంత డీడీ తీయాలి.
ఓకే.
ఫోర్ వీలర్కి అయితే 3000 సంథింగ్ ఎంత ఉంటుంది. ఓకే, వాటెవర్ ఎప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి ఎంత ఉందో గవర్నమెంట్ పే చేయాల్సి ఎంత ఉందో అంత పే చేసి ఆ డీడీ తీసుకొని మనం పర్టికులర్ నెంబర్ని బ్లాక్ చేసుకోవచ్చు.
ఓకే.
దాంట్లో అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే చాలామంది అనుకుంటారు గురుగారు ఆ లక్కీ నెంబర్ కానీ నాకైతే రావాలని గ్యారంటీ లేదు కదా. 100% మనం ఎలాగైతే ఫ్యాన్సీ నెంబర్లు ఆక్షన్లోకి వెళ్ళి కొనుక్కునే దానికన్నా మన లక్కీ నెంబర్ని మనం తక్కువ అమౌంట్తో మనం చక్కగా బుక్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఓకే, నా వెహికల్స్ అన్నిటికీ కూడా నేను అదే విధంగా చేస్తాను.
ఓకే.
వెహికల్స్ ఎప్పుడు కూడా మన లక్కీ నెంబర్గా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, numerology మనం పాటించేటప్పుడు చూసి భయపడాల్సిన ఎపిసోడ్ చూసి భయపడాల్సిన అవసరమే లేదు. ఓకే, నెక్స్ట్ మనం తీసుకునే వెహికల్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా లక్కీ నెంబర్లో ఉండేట్టు చూసుకోండి. ఎవరిదైనా అన్లక్కీ నెంబర్లో ఉంటే మాత్రం 100% మన లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఇక్కడ అప్లై చేయండి. అప్లై చేసి దీని నుంచి వచ్చే ఒడిదుడుకుల్ని అధిగమించండి.
చాలా చక్కగా చెప్పారు గురుదేవ్.
నమస్తే నాన్న, హరి ఓం శివ.